బిగ్ బాస్ సీజన్ కొనసాగుతున్నప్పుడు వీకెండ్ ఎపిసోడ్ల కోసం అందరూ ఎదురు చూసేవారు. నాగార్జున సార్ వస్తారని, సాటర్డే సండే అందరికీ ఎంటర్టైన్మెంట్ ఉంటుందని. ఇప్పుడు బిగ్ బాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అదే ఎంటర్టైన్మెంట్ చేయడానికి ISmart Jodi 3 ద్వారా ఓంకార్ గారు వచ్చేసారు. వీకెండ్లో అనగా సాటర్డే సండే 9 o'clockకి ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవుతుంది. ఇస్మార్ట్ జోడీలో వచ్చిన జంటలు Pradeep and Saraswathi, Anil Jaila and Amani, Ali Raza and Masuma, Rakesh and Sujatha, Varun and Soujanya, Yash and Sonia, Manjunath and Lasya, Adireddy and Kavitha, Amardeep and Teju మరియు బిగ్ బాస్ 8 నుంచి అభయ్ నవీన్ అండ్ భవానీ. ప్రస్తుతానికైతే ఈ 10 జంటలు వచ్చి ఎంటర్టైన్ చేస్తున్నారు. అయితే ఇస్మార్ట్ జోడీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ కూడా ఉంటాయి. ఇస్మార్ట్ జోడీ ప్రోగ్రామ్ ప్రమోషన్ కోసం మరియు ఇస్మార్ట్ జోడీలో కంటెస్టెంట్స్ కోసం బిగ్ బాస్ హౌస్లోకి ఓంకార్ వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ప్రేరణకి ఆల్రెడీ ఇస్మార్ట్ జోడీ 3కి ఇన్వైట్ చేయడం జరిగింది. కాకపోతే ప్రేరణ హస్బెండ్ అయిన శ్రీపాద బిజీగా ఉండడం వల్ల ఇస్మార్ట్ జోడీకి వాళ్ళకి వెళ్ళడం కుదరలేదు. వాళ్ళకి ఫ్రీ అయితే మాత్రం ఖచ్చితంగా వైల్డ్ కార్డ్ ద్వారా వస్తారు. ఇక NIKHIL♥KAVYA జంటను కూడా ఓంకారు ఇన్వైట్ చేసినట్టు టాక్. అయితే వీళ్ళు ఇంతకుముందు ఇస్మార్ట్ జోడీ 2లో పార్టిసిపేట్ చేశారు. ఇప్పుడు వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇవ్వబోతున్నారని టాక్ నడుస్తుంది. నిజంగానే వైల్డ్ కార్డు ద్వారా NIKHIL♥KAVYA ఎంట్రీ ఇస్తే మాత్రం కానీ ఫ్యాన్స్కు పండగే.